బండా సురేఖ మీద కోపం ఉంటే ఆమె మంత్రి పదవి నుంచి తీసేయొచ్చు ఆమెను ఇబ్బంది పెట్టచ్చు కానీ సుమంత్ ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు ఇదే అండి నేను అదే చెప్తున్నా ఎటు చేసి ఎక్స్ట్రాషన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్ లో ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం నేను అనుకుంటున్నా మేబీ బికాస్ నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగిన దాన్ని నాకు కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు మమ్మల్ని ఏడిపిస్తాను మేము ఏం చేయాలో అనగల రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకోవాలన్నా వాళ్ళు పడుతున్నారు ఈజ్ ఇంకో మాటలు మాట్లాడేకండి అని మా అమ్మట నేను నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటం నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది అంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాండ్ ఉండి ఇవాళ తను ఎన్ని ఎన్నిసార్లు కంటతో పెట్టిన నాకు తెలుసు డాక్టర్ డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయ్యో అని అనేది బోనమ్మా నా ఫైల్ ఇయ్యలేను ఆయన దగ్గర ఓ తి ఎడ్చగ మాట్లాడతాడు అని ఉన్నా మాటలున్నాయి రేవంత్ రెడ్డి అండి ఏ పడితే మాట్లాడతాడు ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన చక్కగా మాట్లాడిందే ఉండదు ఇష్టపడప్పుడు అండి అంటే బీజీలు అంత చురుకున్న భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఇవ్వాలి చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ అందరు ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి ఉన్న తర్గేకి హిందీలో ఇందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది ఒక పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకుని వస్తుంది ఈ పని అంటది ఆ పని చేయంటది ఈ పని అంటది మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తున్నాడు పోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరు అక్కడ జ్యోతి అది సార్ జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మాయి ఏడ్చిందా దా ఏడ్చిందా ఏమని చెప్పింది చెప్పండి నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా హార్ష్ గా మాట్లాడలేము తర్వాత ఏడొచ్చి దాలి శర్మ గారు కూడా వచ్చారు కదా డాలీ శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి దాని శర్మ వచ్చి తన్ని కూర్చొని తన్ని చేసారు బీసీ లని దొక్కుతున్నారు బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడాన్ని ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెంటి అంట కట్టున్నారు ఈ అంటగట్టు ఏదో మా నాన్నకి ఆమె కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్నకి కానీ మా అమ్మ ఎటువంటి హాని చెప్పిన దానికి పూర్తి బాధ్యత